హలో అండి, welcome to Annapurna's kitchen. ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? సింపుల్గా ఈజీగా కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా చేసేసే రెసిపీ అండి. అవే అండి జంతికలు. ఈవినింగ్ స్నాక్స్కైనా పండగ వచ్చినప్పుడు కారాలు చేసుకోవాలన్నా ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. వీటిని ఎలా చేసుకోవాలో చూపించేస్తా, వచ్చేసేయండి. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా చేసేయచ్చు అనమాట. దీనికి కావాల్సినవి ఒక కేజీ రేషన్ బియ్యం తీసుకున్నాను, కడిగి ఆరబెట్టేసుకున్నా. వీటిని మిక్సీలోనే మిక్సీ పట్టేసుకోవచ్చు, లేదంటే మరలో అయినా ఆడించుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టేసుకున్న బియ్యం పిండిని జల్లిచ్చేసుకుని మురుమంతా తీసేసుకుని ఒక మూడు గ్లాసుల బియ్యం పిండికి ఒక గ్లాసు శనగపిండి తీసుకుంటున్నాను అనమాట. శనగపిండి బియ్యపిండిలోకి వేసేసి మొత్తం చక్కగా కలిపేసుకోవాలి. శనగపిండి బియ్యపిండి కలిసిపోవాలన్నమాట. ఒక చారెడు వాము వేసుకోండి. ఇంకా కొద్దిగా పసుపు, రుచికి తగినంత కారం, ఇంకా రుచికి తగినంత ఉప్పు. నేను వీడియో తీస్తున్నప్పుడు ఒక క్లిప్పింగ్ మిస్ అయిపోయిందండి. ఒక చారెడు నువ్వులు కూడా వేసుకోండి. జంతికలు తింటున్నప్పుడు మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఇలా పిండిలన్నీ చక్కగా కలిపేసి ఉప్పు కారం అంతా ఈక్వల్గా కలిసేలాగా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు కొద్దిగా నూనె వేడి చేసుకుని ఈ పిండిలోకి వేసేసుకోండి. ఇలా వేసుకుంటే మనకి జంతికలు మంచి గుల్లగా క్రిస్పీగా వస్తాయన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా నూనెంతా వేసేసాక మొత్తం కలిపేసుకుని కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మనం పిండి కలుపుకోవాలండి. ఈజీగా చేసుకునే రెసిపీ. కావాలంటే చిన్న పిల్లల కోసం స్నాక్స్ కోసం కూడా ఎప్పుడన్నా ఒక పది నిమిషాల్లో అయిపోతుంది అనమాట. ఇలా కొద్ది కొద్దిగా పిండి చేసుకుని చేసేసుకోవచ్చు జంతికలు. పిండంతా కలిపేశాక చక్కగా ఇట్లా ముద్ద చేసేసుకుని జంతిక గొట్టాలో పెట్టుకుని ఒక న్యూస్ పేపర్ మీద చిన్న చిన్న జంతికలు ఒత్తేసుకోండి. ఇలా చేసుకుంటే పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా చేసేసుకుని నూనె వేడి చేసుకున్నాక ఇవి తీసుకెళ్ళి నూనెలో వేసేసి చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా వేయించుకోవటమేనండి. సింపుల్ అనమాట. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం భలే ఉంటాయండి. చక్కగా నువ్వులు వాము టేస్ట్తో అద్దరిపోతాయన్నమాట. ఈవినింగ్ టీ ముందు ఇలా ఈ నాలుగు జంతికలు తినేసి మంచిగా చాయ్ తాగామనుకోండి, సూపర్గా ఉంటుంది. ఇలా అన్నీ వేయించేసుకోవచ్చు. పేపర్ మీదైనా ఒత్తుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా పెద్ద పెద్దగా అయినా జంతికలు ఒత్తేసుకోవచ్చు అనమాట. ఎలా ఉంది మన రెసిపీ? మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అన్నపూర్ణాస్ కిచెన్ని ఒకసారి వాచ్ చేసి.